Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
vivekananda ఇన్స్టిట్యూట్ ఆఫ్ లాంగ్వేజెస్లో స్పోకెన్ ఇంగ్లీష్ అడ్వాన్స్డ్ వరకు, మళ్ళీ ఫ్రెంచ్ డిప్లొమా వరకు చేసినటువంటి యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడని మా టీచర్ నాకు మెసేజ్ పంపించారు. చాలా దురదృష్టకరమైనటువంటి వార్త. జీవితంలో సమస్యలు, సవాళ్ళు ఎదురవుతాయి. అయితే ఆ సమస్యలు, సవాళ్లను చూసి మనం డీలా పడిపోకూడదు, మనలో శక్తి లేదనుకోకూడదు. vivekananda స్వామీజీ చెప్పింది అంతే, నువ్వు సర్వశక్తి సంపన్నుడవు. భగవద్గీతలో కూడా మనకు అదే సందేశం కృష్ణ భగవాను ఇస్తాడు. క్లైబ్యం మా స్మగమః పార్థన ఏతత్వోపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. ఈ హృదయ దౌర్బల్యం నీకు సరికాదు అర్జున, త్యక్త్వా ఉత్తిష్ట పరంతప, నిన్ను వదిలేసి నువ్వు ముందుకురా, జీవితమైనటువంటి సమరాన్ని సమర్థవంతంగా చేయటానికి ముందుకురా అని ఆయన భగవంతుడు అక్కడ అర్జునుడికి ఉపదేశాన్ని ఇస్తారు. vivekananda స్వామీజీకి ఈ శ్లోకం అంటే చాలా ఇష్టం. అప్పటికి మనకు అనిపించవచ్చు మన దగ్గర అంత శక్తి లేదని, కానీ మనం కొంచెం ఓపికగా ఆలోచిస్తే, ఇంతకీ ఎందుకు ఆ అబ్బాయి అది చేసుకున్నాడని ఆలోచిస్తే, ప్రభుత్వ ఉద్యోగాలకి ఏదైతే వయోపరిమితి ఉందో ఆ వయోపరిమితి దాటిపోయారంట. అది కారణం అవుతుందండి ఆత్మహత్య చేసుకోవడానికి? వ్యాపారం చేసుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, ప్రైవేట్ ఉద్యోగం చేసుకోవచ్చు, పని చేసుకోవాలంటే బోలెడు పనులు ఉన్నాయి. ఏదో విధంగా బ్రతకటమే కదా కావాల్సింది. లైవ్లీహుడ్, జీవిక, ఉద్యోగం ఏదో ఒకటి వస్తుంది కదా బ్రహ్మాండంగా. అయితే ఇదే హైపర్ సెన్సిటివ్గా ఉండటం. నేను అదే చెప్పాను మా పిల్లలకి, మీరు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారని ఒక తలంపు వచ్చిందంటే మీరు ఏం చేయదలుచుకుంటున్నారు? ఈ శరీరం నాకు వద్దంటున్నారు. ఈ శరీరం నాకు వద్దన్నప్పుడు ఇక్కడికి వచ్చేయండి, మీ శరీరాన్ని ఇతరుల సేవలో వినియోగించండి. మీ శరీరం నాకు వద్దంటున్నప్పుడు భగవంతుడికి ఇవ్వండి శరీరం, ఇతరుల సేవలో వినియోగించండి ఆ శరీరాన్ని. ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటే తల్లిదండ్రులకి ఎంత దుఃఖం అవుతుంది? యంగ్ పీపుల్ వాళ్ళు బ్రతకగలుగుతారా జీవితాంతం? ఎంత దుఃఖం ఆలోచించాలి కదా. చదువుకుంటున్నాం, బాధ్యతగా ప్రవర్తించాలి. ఒకవేళ కష్టం ఉంటే ఇతరులకు చెప్పుకోవచ్చు, మిత్రులకు చెప్పుకోండి, తల్లిదండ్రులకు చెప్పుకోండి. ఎవరూ లేరు నాకు చెప్పుకోవడం అనుకున్నాను అనుకోండి, భగవంతుడికి చెప్పుకోండి. భగవంతుడి దగ్గర మన హృదయంలో ఉన్నటువంటి బాధ, ఆవేదన, ఆ బరువు ఏదైతే ఉందో ఆయనకి చెప్పుకోండి, మార్గం చూపిస్తారు. అన్ని తలుపులు ఎప్పుడు భగవంతుడు మూసేయడు. తలుపు తెరిసే ఉంది, కానీ మనం చూడలేకపోతున్నాం ఆ సిచ్యువేషన్లో. మనం ఆ సిచ్యువేషన్లో చూడలేకపోతున్నాం అంతే తప్ప మనిషి భరించలేని కష్టాన్ని భగవంతుడు ఎప్పుడూ ఇవ్వడు. ముందు ఆ సామర్థ్యాన్ని, శక్తిని ఇచ్చి తర్వాత ఇస్తాడు కష్టాన్ని. ఆ సామర్థ్యం ఇవ్వకుండా, శక్తిని ఇవ్వకుండా ఎవరికి ఆయన కష్టాన్ని ఇవ్వడు. భగవంతుడు అంత క్రూరుడు కాదు. కానీ మనం ఇలాంటి కంక్లూజన్స్కి వచ్చేస్తాం. వచ్చేసి ఈ దుఃఖాన్ని మనమే తెచ్చుకుంటాం. అది దేనికి కూడా పరిష్కారం కాదు. మీరు ఆత్మ సాక్షాత్కార మార్గంలో ఉండి మహాప్రయత్నం చేస్తూ దేహభావాన్ని తొలగించుకున్న తర్వాత, భగవంతుని యొక్క సాక్షాత్కారం పొందిన తర్వాత మీరు దేహాన్ని అప్పుడు త్యజించవచ్చు. దాన్ని దేహత్యాగం ఉంటుంది, అది ఆత్మహత్య అవ్వదు. హిమాలయాల్లో చాలామంది సాధువులు ఇక తర్వాత ఇంక నాకు దేహం అవసరం లేదని చెప్పేసి వదిలేస్తారు. ఆ అక్కడి వరకు మనం వెళ్ళిన తర్వాత చేయొచ్చు. కానీ ఇలా ప్రాపంచిక జీవితంలో ఉండి ఏదో ఒక కోరిక నెరవేరలేదు, ఆ కోరిక నెరవేరలేదు, ఇది నెరవేరలేదు, ఆ కష్టం వచ్చిందనో ఈ కష్టం వచ్చిందనో సడన్గా అలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు.